Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మూడు పథకాల ద్వారా ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ మూడు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు ఏ విధంగా డబ్బులు పొందాలి, ఏ రకంగా అప్లై చేసుకోవాలి, మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాలను తీసుకొస్తున్నారు అనే విషయాలు చెప్తాను. అదేవిధంగా ఈ పథకాల్ని మిస్ కాకుండా మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీరు ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండి. తప్పకుండా ఈ యొక్క పథకాలను అయితే మీరైతే తప్పకుండా మీరైతే తీసుకోవచ్చు. ఎవరెవరికి ఈ యొక్క పథకాలు వస్తున్నాయని కూడా చెప్తాను. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి చాలా పథకాలు అయితే రిలీజ్ చేసిందండి. ఈ పథకాలను కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. అందులో ప్రధానంగా aada bidda nidhi పథకం అయితే ఉందండి. aada bidda nidhi పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఆర్థికంగా వీరిని ఆదుకునేందుకు ఈ యొక్క పథకం అయితే తీసుకొస్తున్నారండి. ఆర్థికంగా ఆదుకునేందుకంటే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఈ పథకం రిలీజ్ చేస్తే కనుక ఒక్క ఎలిజిబిలిటీ ఉన్న మహిళలకు పద్దెనిమిది వేలు అనేది వారి ఖాతాలు అయితే పడతాయండి. అంటే ప్రతి నెల పదిహేను వందలు అయితే జమ చేస్తా అన్నారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చండి. ఈ స్కీము ఐదు సంవత్సరాలు రిలీజ్ చేస్తే కనుక తొంభై వేలు అనేది ఒకరికి సంబంధించి వస్తాయండి. లేదా నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రిలీజ్ చేసినా మీకు ప్రతి నెల కూడా పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు చొప్పున అయితే వస్తాయండి. ఈ రకంగా మీరైతే లబ్ధి పొందొచ్చు. అయితే రూల్ ప్రకారం చూసుకుంటే కనుక తొంభై వేలు అనేది ప్రతి ఒక్కరికి కూడా రావాల్సి అయితే ఉందండి. అయితే ఈ ఈ యొక్క స్కీమ్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనేది చూస్తుందండి. ఎందుకంటే మహిళలు ఎంతగానో వెయిట్ చేస్తున్నారండి. ఈ యొక్క aada bidda nidhi పథకం అనేది సూపర్ సిక్స్లో భాగంగా ఉంది. అదేవిధంగా ఇది చాలా పెద్ద పథకం అండి. తల్లికి వందనం పథకం ఎంత పెద్ద పథకమో సో దాని తర్వాత ఈ యొక్క aada bidda nidhi పథకం కూడా అంతే పెద్ద పథకం అండి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి నెల కూడా ఖాతాలో ఈ పథకం ద్వారా డబ్బులు అనేది జమ చేస్తారండి. గతంలో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ చేయూత ఉండేదండి ఈ విధంగా. సో సేమ్ సిమిలర్గా ఉండే పథకమే ఈ యొక్క aada bidda nidhi పథకం అండి. మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తున్నారు. ఇక ఈ యొక్క పథకం సంబంధించి మహిళలకు కంపల్సరీ ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది ఉండాలండి. యాభై తొమ్మిది సంవత్సరాలు దాటేసి అరవై సంవత్సరాల్లోకి అయితే వెళ్ళకూడదు ఏజ్ అనేది. ఇక మహిళలు ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఒక పథకం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. తప్పకుండా ఇంట్లో ఒకరికి సంబంధించి ఒక పథకం ఇస్తుంది కాబట్టి వారికి వైట్ రేషన్ కార్డు అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. ఆ రేషన్ కార్డులో మహిళలు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఒక్కరికి సంబంధించి అయితే ఒక పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క aada bidda nidhi పథకం అనేది రాష్ట్రంలో మహిళలు ఎవరైతే హౌస్ హోల్డ్ అంటే మీ రేషన్ కార్డులు ఎవరైతే తల్లి ఉంటారో తల్లి అప్లై చేసుకోవచ్చు. తల్లి లేని పక్షంలో పిల్లలు ఉంటే కనుక అంటే కూతురు ఉంటే కనుక కూతురు అప్లై చేసుకోవచ్చండి. లేదా ఉన్నప్పటికీ కూడా కూతురికి అప్లై చేయించాలంటే కూతురు చేత కూడా అప్లై చేయించవచ్చండి. దీనికి చదువు అనేది అవసరం లేదండి, ఎవరన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. కంపల్సరీ ఏజ్ అనేది ఉండాలండి. కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క aada bidda nidhi పథకం వస్తుందండి. ఇక ఈ యొక్క పథకానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే రేషన్ కార్డు అనేది కంపల్సరీ కావాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకం ఇస్తున్నారు కాబట్టి కంపల్సరీ రేషన్ కార్డు కావాలి.
ఇక దీని తర్వాత ఆధార్ కార్డు అనేది కావాలండి. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది కావాల్సి అయితే ఉంటుందండి. దీని తర్వాత caste, income, date of birth certificates అనేవి రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా మీ దగ్గర ఉన్నటువంటి ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే కనుక సబ్మిట్ చేయండి. అంటే ఫర్దర్గా అంటే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక ఈ స్కీము అప్లై చేసిన తర్వాత చాలామంది అన్క్వాలిఫై అవుతారండి, ఇనెలిజిబుల్ లిస్టులోకి వెళ్ళిపోతారండి. అలాంటప్పుడు ఏంటంటే వారికి ఏ అయితే ప్రాబ్లం వచ్చిందో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు తెచ్చి అయితే మీరు జిరాక్స్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అది ఫర్దర్గా ఏంటి స్టార్టింగ్లో అందరూ కూడా నార్మల్గా అప్లై చేసేసుకోవచ్చండి. ప్రధానంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇక bank account, caste, income, date of birth certificates, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారండి. అప్లికేషన్ తీసుకుని మీరు అప్లై చేసేసినట్లయితే కనుక సో దాని తర్వాత ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకుంటే సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది చెక్ చేస్తుందండి. చెక్ చేసిన తర్వాత ఇనెలిజిబుల్ ఎవరు ఎవరున్నారో, ఎలిజిబుల్ ఎవరున్నారో అని చెప్పి లిస్టులో తీసుకొస్తుందండి. ఇంకా ఇనెలిజిబుల్లో ఉన్నవారు సంగతి చూసుకుంటే కనుక చాలా వరకు సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో చాలామంది ఈ యొక్క స్కీమ్ను కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి ఈ సంవత్సరం సంబంధించి. ఒకవేళ కనుక మీరు దాన్ని మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి అంటే ఇక్కడ మీరు మళ్ళీ గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కొన్ని అవసరం అవుతాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎక్కువ వాడేసారు మీరు, దానికి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఆఫీస్కి వెళ్ళి ఒక లెటర్ అనేది తెచ్చుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా తెచ్చుకుంటే కనుక కంపల్సరీ మీకైతే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందండి గ్రీవెన్సెస్ రైజ్ చేసుకున్న తర్వాత. అదేవిధంగా ఇక్కడ ఫర్దర్గా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయండి. కంపల్సరీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇచ్చేటప్పుడు దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండండి. ఎన్పిసిఐ లింకు చేసుకుంటేనే మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మీ ఖాతాలో అయితే పడతాయండి. ఒకవేళ కనుక ఎన్పిసిఐ లింక్ మీరు లింక్ చేసుకోలేదనుకోండి, ఈ డబ్బులు అయితే మీరైతే పొందలేరండి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరైతే aada bidda nidhi పథకం అయితే ఖచ్చితంగా పొందొచ్చండి. ఇక నేను సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ కోసం ప్రజెంట్ అయితే చెప్తలేదు, ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను కాబట్టి. ఇక ఫర్దర్గా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా రెండు కొత్త పథకాలు అయితే అనౌన్స్ చేసిందండి. గతంలో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కింద అయితే మంత్రి నారా లోకేష్ గారు అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. దీనికి పేరు మార్చి మళ్ళీ నామకరణం చేశారు కొత్తగా. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి కింద నామకరణాలు అయితే చేశారండి. రెండు పథకాలు అయితే సపరేట్గా అయితే తీసుకొస్తున్నారండి. ఇందులో మొదటి పథకం చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఆల్రెడీ యాక్టివ్గా ఉండి వారు లోన్స్ కడుతూ ఉంటారో, అంటే మినిమం సిక్స్ మంత్స్ అయితే దాటి ఉండాలండి. సిక్స్ మంత్స్ ఎవరైతే దాటలేదో ఆ డ్వాక్రా మహిళలు ఎవరో కూడా ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని అయితే పొందలేరండి. మినిమం డ్వాక్రా మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో చేరి ఆరు నెలలు దాటేసి మీరు ఏడో నెల నుంచి కూడా మీ యొక్క స్కీమ్ అంటే మీ యొక్క డ్వాక్రా గ్రూప్లో అమౌంట్ అనేది పే చేస్తూ ఉన్నప్పటికీ, లోన్ తీసుకుంటున్నప్పటికీ కూడా మీకు అయితే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తిస్తుందండి. అంతేగాని మీరు సిక్స్ మంత్స్ మీకు సీనియారిటీ లేకుండా అయితే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనేది మీరు అయితే పొందలేరండి. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి చూసుకుంటే కనుక డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మందికి, అదేవిధంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి ఎంతమంది కావాలంటే అంతమందికి ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారండి. పదివేల నుంచి లక్ష రూపాయల వరకు మీరు లోన్ తీసుకోవచ్చు. మీకు కావాలంటే యాభై వేలు తీసుకోవచ్చు, ముప్పై వేలు తీసుకోవచ్చు, లేదంటే కనుక ఎనభై తీసుకోవచ్చు, తొంభై తీసుకోవచ్చు, లేదా లక్ష రూపాయలు కూడా తీసుకోవచ్చు. అది మీకు పావలా ఇంట్రెస్ట్ మీద అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గతంలో ముప్పై ఐదు పైసలు అని పెట్టారు, కానీ ముప్పై ఐదు పైసలు అయితే కాదండి, పావలా వడ్డీకి అయితే తీసుకొచ్చారు. అంటే మనకి ఇరవై ఐదు పైసలు ఫోర్ పర్సెంట్ రేట్ మీద ఈ లక్ష రూపాయలు అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ లోన్ అనేది ఇస్తున్నారండి. అంటే ఎందుకు ఇస్తున్నారంటే ప్రధానంగా డ్వాక్రా మహిళలు పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే స్కూల్స్లోని కాలేజ్లోని చదువుతుంటారో వారు విద్యా ఖర్చుల నిమిత్తం అయితే వారి ఖర్చుల నిమిత్తం అయితే ఈ స్కీమ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. డ్వాక్రా మహిళల పిల్లలు చదువుతూ ఉండాలి. అదేవిధంగా వీరు ఈ లక్ష రూపాయలు ఎందుకు ఖర్చు పెడుతున్నారని చెప్పేసి వీరికి చెప్పాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా మీరు కొన్నటువంటి ఏదైనా మెటీరియల్ కావచ్చు, ఫీజు కట్టిన ఇన్స్టిట్యూట్ రసీదులు రసీదులు కావచ్చు, ఇవన్నీ కూడా మీరైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇలా సబ్మిట్ చేస్తే కనుక మీకైతే ఈ లక్ష రూపాయలు అనేది డబ్బులు శాంక్షన్ అవుతుంది. శాంక్షన్ అయిన తర్వాత మీకు పావలా వడ్డీ కింద కన్వర్ట్ అవుతుందండి. అంటే మీకు నార్మల్గా చూసుకుంటే కనుక ఇప్పుడు డ్వాక్రా మహిళలందరూ కూడా లెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద లోన్స్ అయితే ఇస్తున్నారండి. కానీ ఇందులో పావలా వడ్డీ మీదే మీకు ఇస్తున్నారు కాబట్టి కంపల్సరీ మీరు ఈ రసీదులన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో పర్టికులర్గా వీరు అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే ఈ యొక్క లోన్ అనేది లక్ష రూపాయలు అనేది శాంక్షన్ చేస్తూ ఉంటున్నారు. అదేవిధంగా మీరు ఫీజు కట్టేసుకోవచ్చు, లేదంటే కనుక అది ఎందుకు వాడుతున్నారో దానికి సంబంధించి రసీదులు కూడా తీసుకురావచ్చు. ఏమైనా కొనుక్కున్నా కూడా మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కంప్యూటర్ కొన్నారు, సో దానికి సంబంధించి మీరు బిల్లు పెట్టేస్తే సరిపోద్దండి. ఎందుకంటే అది కూడా ఆ ఎడ్యుకేషన్ పర్పసే కాబట్టి స్టూడెంట్కి ఉపయోగపడుతుంది, విద్యార్థులకు ఉపయోగపడే ఏ వస్తువు కొన్నా అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఎటువంటి ఫీజు కట్టినా ఇన్స్టిట్యూట్లో కానీ కాలేజీలో కానీ అవన్నీ కూడా ఇక్కడ ఏంటంటే కన్సిడర్ చేస్తారండి ప్రభుత్వం. కంపల్సరీ మీకు అయితే లోన్ అయితే వస్తుంది. ఆ లోన్ కూడా పావలా వడ్డీ పైన కన్వర్ట్ అవుతుందండి. ఇలాగ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా పొందొచ్చండి. ఎంతమంది కావాలంటే అంతమంది పొందొచ్చండి. ఇది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అండి. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ఎంత ఉందండి. ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ఏంటంటే డ్వాక్రా మహిళల పిల్లలు పెళ్లి చేసుకునేటప్పుడు వారికి ఆర్థికంగా చాలా ఖర్చులు ఉంటాయండి. ఆ ఖర్చులు నిమిత్తం ఏంటంటే ఇంకో లక్ష రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఇవన్నీ కూడా నేను ముందు చెప్పినటువంటి పథకం, అదేవిధంగా ఈ పథకం కూడా రెండు కూడా కాల పరిమితి అనేది నాలుగు సంవత్సరాలు అయితే ఇచ్చారండి. నాలుగు సంవత్సరాల వరకు మీకు ఏంటంటే వాయిదాలు పెడతారు. మీరు నెలకి ఎంత అని చెప్పేసి కట్టేసుకోవడమే, అలా కొంచెం కొంచెం కట్టేసుకుంటే సరిపోతుంది. నాలుగు సంవత్సరాలు అనేది మీకైతే పెడతారండి. అది మీరు ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా మహిళ ఉన్నారు కాబట్టి అదే బ్యాంక్ నుంచి అయితే ఈ లోన్ కూడా మీకైతే శాంక్షన్ చేస్తారండి. ఈ విధంగా మీరైతే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు చదువుకు పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదండి, పెళ్ళిళ్ళు చేసుకునే టైంలో వారికి ఖర్చులు చాలా ఉంటాయండి. శుభలేఖలు కొట్టించడం అని ఇంకా ఏదేదో చాలా వగేరా ఖర్చులు ఉంటాయి కదండి పెళ్ళిళ్ళ టైంలో. అప్పుడు కంపల్సరీ వీరైతే ఈ లోన్కి ఎలిజిబిలిటీ అవుతారండి. కంపల్సరీ పెళ్ళి అవుతున్న టైంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఆ పెళ్ళి అవుతున్నటువంటి శుభలేఖ ఏదైతే ఉంటుందో ఆ శుభలేఖను పెట్టి లక్ష రూపాయల లోన్ అనేది పొందొచ్చండి. డ్వాక్రా మహిళలందరూ కూడా డ్వాక్రా గ్రూప్లో ఎంతమందికి అవసరం ఉంటే అంతమంది పొందొచ్చండి. ఎవరికి వస్తే ఎవరికి వస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎన్టీఆర్ కళ్యాణి లక్ష్మి పథకం ద్వారా అయితే లబ్ధి చేకూరబోతుందండి. ఈ రెండు పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే దీపావళి లేదా దీపావళి కన్నా ముందు తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. డ్వాక్రా మహిళకి ఈ యొక్క పథకాల ద్వారా బెనిఫిట్ అయితే చేకూరబోతుంది. నేను మూడు పథకాల కోసం చెప్పానండి. మూడు పథకాలు కూడా డ్వాక్రా మహిళకి చాలా ఇంపార్టెంట్ అయిన పథకాలండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.